Friends, నేనైతే మీకు ట్వంటీ ఎయిత్ నవంబర్న ఈ సింహాచలం బీఆర్టీఎస్ ఎక్స్టెన్షన్ అవుతుంది కదా, అది చూపించాను. ఇప్పుడు మళ్ళీ థర్టీ ఎయిత్ నవంబర్న ఈ రోడ్ ఎలా ఉందో చూపించబోతున్నాను. మరి మీరు వీడియో చివరిదా చూస్తే మీకే తెలుస్తుంది ఈ రోడ్లో ఏం జరుగుతుందో అండ్ ఎలా వర్క్ అవుతుందో. మరి చూద్దామా? Hello friends, welcome back to my channel. Friends, ఇక లోకి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే, మన గోశాల జంక్షన్ నుంచి అడవివరం జంక్షన్ దాకా బీఆర్టీఎస్ ఎక్స్టెండ్ అవుతుంది కదా, ఆ ఎక్స్టెన్షన్ చూడబోతున్నాం. అయితే ఈ వ్లాగ్ నేను ఎందుకు చేస్తున్నా అంటే, ఈ వ్లాగ్ నేను ఆల్రెడీ చేశాను, బట్ మళ్ళీ ఎందుకు చేస్తున్నా అంటే ఈ రోడ్ కొద్ది రోజుల్లో ఇలా కాకుండా మారిపోబోతుంది. ఈ రోడ్లో ఇంతకుముందు ఇలా ఉన్నప్పుడు మనకి చాలా మెమరీస్ ఉంటాయి. ఆ మెమరీస్ మనం రీకలెక్ట్ చేసుకోవాలంటే మన వీడియోస్ ద్వారా రీకలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఎవరికైనా చెప్పాలంటే ఇంతకుముందు ఇలా ఉండేది, ఇప్పుడు ఇలా మారిందని చెప్పడానికి, చూపించడానికి చాలా బాగుంటుంది. అందుకే మనం ఈ వ్లాగ్ అనేది రికార్డ్ చేస్తున్నాం. మనం వెళ్తున్నప్పుడు ఏంటంటే మనకి లెఫ్ట్లో రైట్లో షాప్స్ కనబడతాయి, ఇంకా హోటల్స్ కనబడతాయి, కళ్యాణ మండపాలు కనబడతాయి. అండ్ చాలామంది పెళ్ళిళ్ళు ఈ రూట్లోనే జరుగుంటాయి. ఇంకా లెఫ్ట్లో మనకి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. అలా చాలా ఉంటాయి. ఎవరివైతే ఈ రోడ్లో మ్యారేజెస్ అయ్యో అండ్ ఏ కళ్యాణ మండపంలో అయ్యో కామెంట్ చేయండి. దాన్ని బట్టి మీకు ఒక మెమరీగా గుర్తుంటుంది. అండ్ ఇంకా ఏంటంటే చాలామందికి ఈ రూట్లోనే స్వీట్ మెమరీస్ ఉంటాయి. ఎలా అంటే చాలామంది రోజు సింహాచలం టెంపుల్కి వస్తూ ఉంటారు అండ్ ఎక్కడెక్కడ నుంచో సింహాచలం టెంపుల్కి వస్తూ ఉంటారు. వాళ్ళందరూ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ రోడ్డు అయితే ఎలా ఉండదు, ఖచ్చితంగా మారిపోబోతుంది. వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడు తెలుసుకోవాలన్నా, వేరే వాళ్ళకి ఇలా ఉండేది ఇలా మారిందని చెప్పడానికి, చూపించడానికి మన వీడియోస్ చాలా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. మరి మీరే కామెంట్ చేయండి, యూజ్ అవుతాయి యూజ్ అవ్వవు. మరి మనమైతే మన సింహాచలం బస్ స్టాండ్ని ఇప్పుడు దాటాం. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి బిల్డింగ్స్ పడగొట్టారు కదా, అవన్నీ కనబడతాయి, అవన్నీ చూద్దాం. దానికన్నా ముందు ఏంటంటే ఇంతకుముందు నేను షార్ట్కట్ వీడియో చేశాను, అది కూడా ముందు కనబడుతుంది కదా, ఆ రూట్ నుంచి వస్తాం. కానీ ఆ రూట్ మ్యాక్స్ యూజ్ చేయకపోవడం మంచిది, ఎందుకంటే ప్రజెంట్ అన్ని వెహికల్స్ తిరిగేస్తున్నాయి కాబట్టి. ఒకవేళ ఫ్యూచర్లో ఈ రూట్ క్లోజ్ అయితే మనం ఆ రోడ్ యూజ్ చేయొచ్చు. కార్స్ కూడా వెళ్తాయి, బైక్స్ కూడా వెళ్తాయి. మీరు కనుక ఆ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయండి. అండ్ వన్ వీక్ బ్యాక్ అంటే అరౌండ్ ఒక టెన్ డేస్ బ్యాక్ ఈ రోడ్ ఎలా ఉందో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు టెన్ డేస్ బ్యాక్ ఈ రోడ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూసేయచ్చు. ఈ మొత్తం పడగొట్టారు. ఇంకా మనకి ఈ రోడ్ మొత్తం బీఆర్టీఎస్ రోడ్ అవుతుంది. అంటే టోటల్ త్రీ రోడ్స్ ఉంటాయి, ఒకటి బస్సెస్ కోసం, ఒకటి మన కోసం, అదే ఒకటి వెళ్ళే వాళ్ళకి, ఒకటి వచ్చే వాళ్ళకి. కానీ రోడ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, ఎందుకంటే ఈ రూట్లో వెళ్ళేటప్పుడు మనం చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉండేవాళ్ళం కదా. ఇంకా మన మెమరీస్ చెప్పుకోవాలంటే ఇక్కడ మనకి కొన్ని కొన్ని ఫ్రూట్స్ అమ్మేవారు, తర్వాత ఇంకా ఏంటంటే ఈ చిన్న చిన్న బొమ్మలు చూసారు, ఇప్పటికీ లెఫ్ట్లో అమ్ముతున్నారు బొమ్మలు, అవి అమ్మేవారు. ఇంకా మనకి తీగలు, సీతాఫలాలు, చాలా ఫ్రూట్స్ అమ్మేవారు ఈ రూట్లో. సీజనల్ ఫ్రూట్స్ కూడా అమ్ముతారు, లైక్ జాక్ ఫ్రూట్, అదే పనస పండు ఉంటుంది కదా, పనస పండ్లు కూడా అమ్ముతారు ఈ రూట్లో. చాలా బాగుండేది అప్పుడైతే ఈ రూట్లో వెళ్ళేటప్పుడు. కానీ ఆ రోడ్ చాలా కంజెస్టెడ్గా ఉండేది. వన్స్ ఈ రోడ్ కంప్లీట్ అయితే మాత్రం కంజెషన్ పోయి హ్యాపీగా ఫ్రీగా వెళ్ళొచ్చు. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి లెఫ్ట్లో చూసుకుంటే చాలా ఎక్స్టెండ్ అయింది అండ్ రైట్లో కూడా ఎక్స్టెండ్ అయింది. ఇదంతా కంప్లీట్ అయితే మాత్రం మనం ఈ రూట్లో హ్యాపీగా వెళ్ళొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ఎవరైతే ఈ రూట్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళకి ఈ రూటు ఇంతకుముందు ఎలా ఉందో తెలియాలంటే మనది త్రీ వీక్స్ బ్యాక్ ఒక వ్లాగ్ ఉంటుంది, ఆ వ్లాగ్ చూడండి. అలాగే టూ ఇయర్స్ బ్యాక్ ఒక వ్లాగ్ ఉంటుంది, ఆ వ్లాగ్ చూడొచ్చు. ఆ రెండు వ్లాగ్స్ చూస్తే మీకు క్లియర్ ఐడియా వస్తుంది ఈ రూట్ ఎలా ఉండేది, ఎలా మారిందని. మరి చూడాలనుకుంటే నేను మాత్రం డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, దాని ద్వారా మీరు వీడియోస్ చూడొచ్చు, లేదా నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ చూడొచ్చు. అలా చాలా వీడియోస్ ఉన్నాయి, development వీడియోస్. మనం development కోసం వెళ్తే ఖచ్చితంగా మన చుట్టూ జరిగే development కనబడుతుంది. అదే మనకి వేరే విషయాలు కావాలంటే అవే కనబడతాయి. అందుకే development ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు development ఫోకస్ చేయండి, ఖచ్చితంగా మీకు మన ఆంధ్రాలో జరిగే development ఖచ్చితంగా కనబడుతుంది. మరి ఈ development అనేది జరగడం చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈ రూట్లో వెళ్ళి ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఉపశమనం దొరుకుతుంది. ముఖ్యంగా ఫస్ట్ పర్సన్ నేనే. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాకు చాలా ఇబ్బంది అయ్యేది ఈ రూట్లో. కానీ ఇప్పుడు ఈ రోడ్ ఎక్స్టెండ్ అయితే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి. సిటీలోకి వెళ్ళాలని కూడా హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇక్కడ ట్రాఫిక్ ఏంటంటే చాలా టైం పడుతుంది క్లియర్ అవడానికి. అండ్ ఇంకా అందులోనే అంతకుముందు ఎలా ఉండేదంటే అందరూ రోడ్డు పక్కన వెహికల్స్ పార్క్ చేసేవారు, అలా పార్క్ చేయడం కూడా ట్రాఫిక్ ఎక్కువయ్యేది. ఇంకా ఈ రూట్లో స్వీట్ స్టాల్ ఉండేది లెఫ్ట్ సైడ్లో. ఇంకా అలానే కొంచెం ముందుకెళ్ళి టిఫిన్ షాప్ ఉండేది, అక్కడ టిఫిన్ చాలా బాగుండేది, అది కూడా లేచిపోయింది. అలా చాలా లేచిపోయి ఈ రూట్లో. ఇంకా మన టీ టైము ఈ రైట్లో చూసుకుంటే టీ టైం ఉంది. అండ్ లెఫ్ట్లో చూసుకుంటే మన బోర్డ్స్ చూసారా, మనం స్ట్రైట్గా వెళ్ళామంటే సొంటే వెళ్తాం, రైట్కి వెళ్ళామంటే మనం హనుమంతోకి వెళ్తాం. అండ్ ఈ సొంటెం వెళ్ళే దారిలో ఎస్ఆర్పురం ఇంకా భైరవకోన అలాంటి ఊర్లు ఉంటాయి. భైరవకోన చాలా బాగుంటుంది, మీరు చూడాలనుకుంటే మన డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ వీడియో మీరు చూసేయచ్చు. అండ్ ఇంకా ఈ సొంటెం రోడ్ కూడా నేను బ్లాగ్ చేశాను, మళ్ళీ చేస్తాను ఆఫ్టర్ టూ ఇయర్స్. ఈ రోడ్ ఎలా ఉందో టూ ఇయర్స్ బ్యాక్ చేస్తాను, టూ ఇయర్స్ తర్వాత ఉందో మీకు చూపిస్తాను. ఇలా వెళ్తే మనం హనుమంతోకి వెళ్తాం, ఇలా వెళ్తే సొంటెం వెళ్తాం. మరి సొంటెం రోడ్ కూడా చూడాలనుకుంటే వెయిట్ చేసేయాల్సిందే, అది కూడా చూపిస్తాను. మరి చివరి దాకా నా వీడియో చూస్తారు కదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you for valuable support, keep supporting, bye bye.